సావర్కర్ను సెల్యులార్ జైల్లో అండమాన్లో వేశారు. అయితే ఈ అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళు ఏం చెప్పుకుంటున్నారంటే, ఈయన దేశానికి దూరంగా ఉండలేనందువల్ల ఆ క్రౌంచి పక్షులు వస్తాయట అక్కడికి, వాటి రెక్కల మీద సావర్కర్ ఎక్కి భారతదేశానికి వచ్చి ఒకసారి భారతదేశాన్ని అంతా చూసుకొని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయేవాడు. ఇదేంది రామాయణమా, పిట్టకథలా, పురాణాలా? You can't differentiate the history and the Purana. తెలియకుంటే తెలియదు అని నోరు మూసుకొని ఊరుకోవాలి, అంతేగాని పురాణాన్ని చరిత్ర చేస్తా, చరిత్రను పురాణంలాగా చెప్తా, it is not your business. ఇప్పుడు జరుగుతున్నది ఏమిటంటే, అదే మతాన్ని ఉపయోగించి జనాన్ని విడగొట్టి, ఎందుకంటే వీళ్ళు వీళ్ళు తనుకుంటుంటే వాడు హాయిగా అక్కడ గద్దె మీద కూర్చోవచ్చు. అసలు ఇప్పుడెందుకు పాకిస్తాన్ విడిపోయే ముందు ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు అనుకుంటాను. ఎందుకు పాకిస్తాన్ విడిపోయింది? మత సామరస్యం కోణంలోనే విడిపోయింది. మత సామరస్యంతో ఎట్లా విడిపోయింది అని మీరు అడగొచ్చు. ఈ మహాసభ వీళ్ళు ఆర్ఎస్ఎస్ వింగ్ వీళ్ళు ఒకవైపు ఉన్నారు, ఇటు ముస్లిం లీగ్ జిన్నా గ్రూప్ ఇటు ఉంది. అక్కడ ఏమైపోయింది, రెండు వర్గాలు హోరాహోరి తన్నుకుంటున్నారు, ఒకడినొకడు పొడుచుకుంటున్నారు, హత్యలు అవుతున్నాయి. సో ఆ మారణకాండను తప్పించటానికి గాంధీజీ దేశ విభజనకు ఒప్పుకున్నాడు. అది అసలు సూత్రం. నేను ఇట్లాగే కామ్గా ఉంటే ఇట్లాగే కొట్టుకు చేస్తారు, ఇంకా మరణాలు ఇంకా పెరిగిపోతుంటాయి, దీనికి అంతం ఉండదా? సరే విభజిస్తే విభజించుకొని ఏముంది, అదొక పార్ట్ వేరే దేశంగా ఉంటుంది, ఉండని. ఇక్కడ జనాలు చావటం తగ్గుతుంది కదా. ఇప్పుడు గొప్ప హృదయము లేకపోతే ఇంకా ఎన్ని లక్షల మంది చనిపోయే వాళ్ళో మనకు తెలియదు. అధికారంలో ఉన్న వాళ్ళు కటకథలు ఏం చెప్తారంటే, నెహ్రూను ప్రధానిగా చేయడానికి కుట్రలు బన్నాడు గాంధీ, అందువల్ల ఆ దేశ విభజన చేసేసి అటు వాడికి జిన్నాకి ఇచ్చేసి ఇటు నెహ్రూను ప్రధాని చేశాడు అని కథలు చెప్తున్నారు. మీరు చేసిన మారణకాండ గురించి మాట్లాడండి. మొన్నటి గుజరాత్ రైట్సే కాదు, అప్పుడు కూడా చేశారు, లక్షల మందిని చంపారు. మరి దాన్ని ఆపడానికి ఆయనకు ఇంకో మార్గం లేకపోయింది. సరేనండి, I'm agreeing with this partition అని అప్పుడు సంతకం పెట్టాల్సి వచ్చింది. సంతకం పెట్టాక ఇండియా పాకిస్తాన్ విభజింపబడ్డాక ఇండియాకు ఎవరు నాయకత్వం వహించాలి అన్నప్పుడు నెహ్రూ పేరు వచ్చింది, అంతకుముందే రాలేదు. అంతకుముందు అందరూ సైనికుల్లాగా పనిచేసిన వారే. వీళ్ళు ఈ పటేల్ ఎవరైతే ఇప్పుడు హైలైట్ చేస్తున్నారో పటేలే స్వయంగా రాసుకున్నాయి ఉన్నాయి, దొరుకుతాయి. నేషనల్ బుక్ ట్రస్ట్ ప్రచురించింది లెటర్స్. ఆ నేషనల్ బుక్ ట్రస్ట్ ప్రచురించిన పుస్తకంలో పటేల్ ఉత్తరాలు కూడా ఉన్నాయి. అందులో ఏం రాశాడు? నెహ్రూ లాంటి నాయకుడిని నేను చూడలేదు, ఆయన మా అందరికంటే కూడా దేశానికి ఎక్కువ త్యాగం చేశాడు, ఎక్కువ కాలం జైల్లో ఉన్నాడు, అంత ధనవంతుడై ఉండి కూడా మాతో కలిసి తిరిగాడు, నిద్రాహారాలు మాని మాతో పనిచేశాడు, ఆయన నాయకత్వానికి మేము తలవంచక తప్పలేదు. అయితే గాంధీ తర్వాత నెహ్రూ తీసుకుంటున్న నిర్ణయాలు చూసి మేము అబ్బురపడ్డాము, ఆయన నాయకత్వ లక్షణాలను చూసి మేమంతా గర్వపడ్డాము అని రాసుకున్నాడు పటేలు. ఒకసారి తీసి చదువుకోమని చెప్పండి. ఏదో పటేలు ప్రధాని అయిపోతే ఇక్కడ ఏదో దేశం ఏమో అయిపోయేది. పటేల్ అయితే ఎట్లా అయ్యేది అనేది నేను ఇప్పుడు చెప్పట్లేదు, కానీ నెహ్రూ అయినందువల్ల ఈ దేశం తప్పకుండా చాలా చాలా ముందుకు పోయింది. 21వ శతాబ్దంలోకి వచ్చిందంటే అది కేవలం నెహ్రూ వల్లనే. మనకు ఆ రోజుల్లో ఇందాక చెప్పాను, అల్లా తేరో నామ్ సబ్కా సన్మతి దే భగవాన్ సారా జగ్ తేరీ సంసార్. ఈ భజన వినబడగానే మనకు గాంధీ గుర్తొస్తారు, ఈశ్వర అల్లా తేరో నామ్. ఇది చాలామందికి తెలీదు, ఇది గాంధీ గారు రాయలేదు. సాహిర్ లుధియానవి అని ఒకప్పటి గొప్ప కవి ఆయన సాహిర్ లుధియానవి. హిందీ సినిమాలకు కూడా చాలా పాటలు రాశాడు. ఆయన రాసిన భజన అది. సాహిర్ లుధియానవి పేరు గుర్తుపెట్టుకోండి. Is not a Hindu, by born is a Muslim, but he wrote that Ishwar Allah Tero Naam. Sahir Ludhianvi ఇంకోటి కూడా చెప్తాను, తు హిందూ బనేగా నా ముసల్మాన్ బనేగా, ఇన్సాన్కి ఔలాద్ హై తు ఇన్సాన్ బనేగా. నువ్వు ముస్లిం కాదు హిందువు కాదురా బాబు, నువ్వు మనిషి వారసుడివి, మనిషివి కావాలి, అవుతావు. ఇంకా అంతకంటే గొప్ప మెసేజ్ ఏముంది? ఇంకా లోపలికి పోతే అవి కరెక్ట్గా ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీకి చెప్పుతో కొట్టినట్టు ఉన్నాయి కొన్ని స్టాంజాస్. ఇంకా అవన్నీ నేను లోపలికి పోయి మన టాపిక్ నువ్వు వేరే దిశకు తీసుకుపోదలుచుకోలేదు. అయితే నేనేంటంటే గాంధీజీ ఈ సూత్రాన్ని పట్టుకున్నాడు. ఈ అంతఃసూత్రాన్ని పట్టుకొని మతాన్ని ఉపయోగించి, ఇప్పుడు కనుక మనము వెనకటికి తాళపత్ర గ్రంథాలు ఉన్నప్పుడు అన్నీ దేని దానికి విడివిడిగా ఉండే లీవ్స్, తర్వాత ఏమో అన్ని కట్టగట్టిన తర్వాత ఒక తాడుతో వాటన్నిటిని కడతారు, గమనించారా? సో గాంధీ చేసిన పని అది. హిందూ, ముస్లిం, క్రైస్తవు, జైన్, బౌద్ధ, జొరాస్ట్రియన్ ఎంతమంది అన్నా ఉండనియండి భారతదేశంలో, అందరినీ కలిపి ఓ తాడుతో కట్టి చలో స్వాతంత్రోద్యమంలో మనం అందరం వెళ్ళాలి, నడిపించాడు. ఆ కాంట్రిబ్యూషన్ తక్కువదా? అందువల్ల ఎవడో తగ్గిస్తా అంటే గాంధీ తగ్గడు, నెహ్రూ అంతకంటే తగ్గడు. మీకు ఒక ఇక్కడ డిఫరెన్సియేషన్ మీకు చెప్పదలుచుకున్నా. గాంధీ టైంలోనే సుభాష్ చంద్రబోస్ కూడా వచ్చాడు. మనం తుపాకులతో యుద్ధం చేసి మనం బ్రిటిష్ వాడిని ఎలగొడదాము, ఆయనే సైన్యం తయారు చేసుకున్నాడు. ఈ అహింసతోటి కాదు, మనం కూడా సైన్యం తయారు చేద్దాం అన్నాడు సుభాష్ చంద్రబోస్. సరే, ఈయనేమో అహింస అంటున్నాడు గాంధీ. మరి సైన్యము తుపాకీ అంటే హింసలోకే కదా పోయేది. వీళ్ళ డిఫరెన్సెస్ ఇట్లా ఉంటే, Nehru was the man who came forward. వీళ్ళందరికంటే ముందు వచ్చి సైంటిఫిక్ టెంపర్మెంట్ అనే పదాన్ని ప్రపంచానికి మొట్టమొదటి చెప్పింది నెహ్రూ. అంతేకాదు, ఈ దేశాన్ని సైంటిఫిక్గా అభివృద్ధి చేయదలుచుకొని ముందుకొచ్చాడు. నేను ఇక్కడ ఈ రెండు విషయాలు ఎందుకు చెప్తున్నానంటే, గాంధీజీ అహింస అన్నాడు, నాన్ వైలెన్స్ అన్నాడు. అందువల్ల సుభాష్ చంద్రబోస్ పక్కకు జరగాల్సి వచ్చింది. జనం అంతా గాంధీ వైపు అహింసా సిద్ధాంతాన్నే నమ్ముకొని ఉన్నారు. ఈ సైన్యం చేరదాము, తుపాకులు పట్టుకొని కొట్లాడదాం. పాపం సుభాష్ చంద్రబోస్ జర్మనీ గిర్మనీ ఎక్కడెక్కడో తిరిగాడు, ఒప్పందాలు చేసుకున్నాడు, చాలా కష్టపడ్డాడు. కానీ అక్కడ పక్కకు ఉండాల్సి వచ్చింది. ఇక్కడ ఏమైంది, సైంటిఫిక్ టెంపర్మెంట్, సైంటిఫిక్ అచీవ్మెంట్, మూఢనమ్మకాలను నిర్మూలించి మన దేశాన్ని అభ్యుదయ పదంలోకి తీసుకుపోవాలి అన్న నెహ్రూ వాదనకు గాంధీ ఆలోచనకు చాలా దూరం. ఈయన మతం మతం అంటున్నాడు, మతాన్ని అన్ని కలపాలి అంటున్నాడు, నిజమే. కానీ ఒక్క అడుగు ముందు వేసి సైన్స్ గురించి, సైంటిఫిక్ టెంపర్మెంట్ గురించి, వైజ్ఞానిక అవగాహన గురించి గాంధీ మొత్తంలో జీవిత కాలంలో ఒక్క మాట మాట్లాడలేదు. సరే, మనకు అసంతృప్తి కలిగే విషయాలు చాలా ఉన్నాయి గాంధీలో, అది పక్కన పెడదాం. నేను ఇందాక చెప్పినట్టు ఆ దేశాన్ని కదిలించడం అనేది అది చాలా గొప్ప పని చేశారు.